Venkatesaya.
Vaikuntha ఏకాదశికి సంబంధించి భక్తులకు ఒక ముఖ్యమైన సమాచారం.
For the convenience of devotees like you, T T D has decided to
ఎందుకంటే తొమ్మిదో తేదీ ఉదయం ఐదు గంటల నుంచి ఒక లక్ష ఇరవై వేల టికెట్లు మాత్రం టీటీడీ మంజూరు చేయింది. అది కూడా తిరుపతిలోని ఎనిమిది కౌంటర్లలో ఈ లక్ష ఇరవై వేల టికెట్లు అయితే మంజూరు చేయింది. మిగతా అంటే ఈ ఒక లక్ష ఇరవై వేల టికెట్లు కూడా పదో తేదీ, పదకొండు, పన్నెండు తేదీలకు సంబంధించి మాత్రమే ఈ ఎనిమిది కౌంటర్లో ఇస్తారు. అది ఒక లక్ష ఇరవై వేల టికెట్లు. మిగతా అంటే పదమూడో తేదీ నుంచి పంతొమ్మిదో తేదీ వరకు తిరుపతిలోని ముఖ్యంగా భూదేవి కాంప్లెక్స్, అదేవిధంగా శ్రీనివాసం, విష్ణు నివాసంలో మాత్రమే మిగతా రోజుల్లో ఏ రోజుకి ఆ రోజుకు సంబంధించి టికెట్లు ఇస్తారు. అది భక్తులు ఖచ్చితంగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం. ఎందుకంటే తిరుపతిలోని ఎనిమిది చోట్ల ఈ మూడు రోజులు మాత్రమే ఈ టికెట్లు మంజూరు చేస్తారు. మిగతా రోజుల్లో టికెట్లు ఎట్టి పరిస్థితుల్లో మంజూరు చేయరు. తిరుపతిలోని మిగతా రోజుల్లో అంటే నేను చెప్పేది పదమూడో తేదీ నుంచి పంతొమ్మిదో తేదీ వరకు భూదేవి కాంప్లెక్స్, అదేవిధంగా శ్రీనివాసం, విష్ణువాసంలో మాత్రమే ఏ రోజుకు ఆ రోజు టికెట్లు మంజూరు చేస్తారు. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు భక్తులు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పటికే తిరుపతిలోని ఏ కౌంటర్లో ఈ టికెట్లు మంజూరు చేసే ఆ కౌంటర్ల వద్ద భారీ ఎత్తున టీటీడీ అయితే ఇప్పటికే బందోబస్తు కూడా ఏర్పాటు చేసింది. ఎందుకంటే వివిధ రాష్ట్రాల నుంచి కూడా, అదేవిధంగా వివిధ జిల్లాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో తిరుమల తిరుపతికి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వైకుంఠ దోశ ద్వారాలు పది రోజుల పాటు తెరుస్తారని చెప్పేసి ఇప్పటికే పూర్తి స్థాయిలో దేశవ్యాప్త దేశవ్యాప్తంగా ఈ సమాచారం అందుకోవడంతో దేశవ్యాప్తంగా ఉండే ప్రతి ఒక్క భక్తులందరూ కూడా తిరుపతికి వస్తున్నారు. ముఖ్యంగా నేను చెప్పిన ఈ మూడు పాయింట్లు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే తొమ్మిదో తేదీ ఉదయం ఐదు గంటల నుంచి ఒక లక్ష ఇరవై వేల టికెట్లని తిరుపతిలోని ఎనిమిది కౌంటర్లో ఇస్తారు. దాని అనంతరం ఏ విధంగా అయితే ఏ రోజుకి ఆ రోజుకి సంబంధించి పదమూడవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు ఏ టికెట్లు అయితే ఉన్నాయో అవి ఓన్లీ భూదేవి కాంప్లెక్స్, అదేవిధంగా విష్ణు నివాసం, శ్రీనివాసంలో మాత్రమే ఈ టికెట్లు ఇస్తారు. ఇది ప్రతి ఒక్కరూ గుర్తు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఎందుకైనా ఉంటుంది. Over to studio.